Welcome to City Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండలం కన్నెపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల మదర్ తెరిసా పాఠశాలలో చదువుతున్న ఓ విద్యార్థి హనుమాన్ దీక్ష మాల ధరించి ఆ దీక్ష బట్టలతో పాఠశాలలో ఎగ్జామ్ రాసేందుకు వచ్చాడు. పాఠశాలకు వచ్చిన విద్యార్థిని బయట నిలబెట్టి హనుమాన్ దీక్ష బట్టలు విప్పి స్కూల్ యూనిఫామ్ వేసుకొని వస్తేనే ఎగ్జామ్ రాయడానికి అనుమతి ఇస్తామని విద్యార్థి తల్లిదండ్రులకు సమాచారం అందించిన పాఠశాల యాజమాన్యం. దీంతో తల్లిదండ్రులు హనుమాన్ దీక్ష స్వాములకు సమాచారం తెలిపి వారితో పాఠశాలకు చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న హనుమాన్ దీక్ష స్వాములు దీక్ష బట్టలను ఎందుకు తీసివేయాలని అడగగా ప్రిన్సిపాల్ దురుసుగా ప్రవర్తించి వారిపై దౌర్జన్యం చేశారని విద్యార్థి తల్లిదండ్రులు ఆరోపించారు. దీంతో హనుమాన్ దీక్ష స్వాములు పాఠశాల ప్రిన్సిపాల్పై కోపంతో రగిలిపోయి పాఠశాలలో ఉన్న చాంబర్ అద్దాలను పగలగొట్టి జాతీయ రహదారిపై బైఠాయించారు. ప్రిన్సిపాల్ వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. సంఘటన స్థలానికి లక్షెట్టిపేట సిఐ నరేందర్ ఆధ్వర్యంలో పోలీసులు చేరుకొని హనుమాన్ దీక్ష స్వాములను శాంతింపచేశారు.
అలో చేసిరని చెప్తున్నా.
ఈ రోజు జరిగింది చెప్పండి.
ఈ రోజు అలో చేయరన్న ఎగ్జామ్ ఫాదర్.
ఎవరు? చెప్పు, చెప్పు బేటా, ఏం కాదు.
ఎగ్జామ్కి అలో చేయన్నారు ఈ రోజు ఫాదర్.
ఈ రోజా? అంటే ఇట్లా ఉంటేనా?
నిన్న చెప్పిండు.
ఎంతమంది ఉన్నారు నాన్న మీరు? ఎంతమంది ఉన్నారు? ముగ్గురు. మొత్తం ముగ్గురా?
స్వామి, ఇటు రండి.
కుమార్.
ఇటు రండి స్వామి.
ఫ్రంట్, ఫ్రంట్ వస్తారు.
నువ్వు ఏ క్లాస్? నీ పేరేం పేరు? ఏం పేరు?
దివేన్.
ఏమన్నాడు సార్? ఏమంటాడు?
సారు ఇటువంటి డ్రెస్ వేసుకురాకు, స్కూల్ డ్రెస్ వేసుకొని రా, ఓన్లీ తువ్వాలను మాల వేసుకొని రా అంటాడు.
ఆ?
ఓన్లీ తువ్వాలను మాల వేసుకొని రా అంటాడు.
డ్రెస్ వద్దంటాడా?
ఆ.
ఏం సార్?
నాకు కూడా.
నువ్వు ఏ క్లాసు? ఏం పేరు? ఏమన్నాడు సారు?
సార్ దగ్గరికి పోతే సార్ కొంచెం యూనిఫామ్లో రా, ఓన్లీ తువ్వాలు వేసుకొని మాల వేసుకొని రా యూనిఫామ్ వేసుకొస్తే ఎగ్జామ్ రాసి
నువ్వు ఏ క్లాస్? ఏం పేరు?
Fourth class.
ఏమన్నాడు?
అటువంటి బట్టలు వేస్తారు, ఇవి వద్దు, లేకపోతే ఎగ్జామ్ రాపియండి.
అంతేనా?
జరిగిందా, లేదంటే సర్ది చెప్పే ప్రయత్నం జరుగుతుందా?
వేరే ఏం చేయలేదు. వాళ్ళని వీటిని బయటికి పంపించలేదు, ఏం చేయలేదు. వాళ్ళకు పేరెంట్స్కి మాత్రం, పిల్లలకు ఏం చెప్పలేదు. పేరెంట్స్కి ఫోన్ చేసుకొని మీరు వచ్చి మాట్లాడు, లేకుండా యూనిఫామ్ వేసుకొని పంపించండి అని చెప్పాము. మాల వేసుకోండి, మళ్ళీ ఇది కూడా షోల్ కూడా వేసుకోండి అని మేము అన్నాము. ఇంకా లేకుండా మనం 10 రోజుల తర్వాత, 8 రోజులు ఆ తర్వాత మనం ఎగ్జామ్ రాపిస్తాను కూడా వాళ్ళకి అన్నారు. నిన్న ఎగ్జామ్ కూడా రాపించాము. నిన్న బయట పెట్టలేదు, బయటకు పంపించలేదు, పిల్లలతో మాట్లాడలేదు, ఏం చేయలేదు. పేరెంట్స్తో మాట్లాడింది అంతే. అది ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి చెప్తాం అంతే.
ఫంక్షన్ ఉన్నాయి లేకపోతే ప్రోగ్రామ్ ఉన్నాయి స్కూల్కి, అది బాధపడుతుంది. ఇక్కడ వచ్చిన మీరు ఇక్కడ అది కూడా మంచి లేదు. మీ జెన్యున్ ఇష్యూ ఏముంది, దీనికి రిప్రజెంటేషన్ తీసుకుంటాను. ఆ రూల్ ప్రకారం దీనికి ఏం చట్టా ప్రకారం ఏమేం మనం దీనికి యాక్షన్ ఉంది అది తీసుకుంటాం. బట్ మీరు ఇక్కడి నుంచి పోయిండి, మీ రిప్రజెంటేషన్ ఇచ్చి మీరు పోయిండి.
ముందుగా స్వామిని పిలిపింది సార్, మాలో అయిపోయింది స్వామి చేసింది.
ఒకరు మాట్లాడండి.
నేను చెప్తాను.
గ్రామాలకు వస్తాయి సార్. అక్కడ ఇష్యూ అయితే సార్,
అది నాకు చెప్పండి.
మళ్ళీ గ్రామాలలో బస్సులు ఆపుతారు, ఇష్యూ అయితే సార్.
ఏదైనా ఇష్యూ ఉంటే మీరు పోలీస్ వాళ్ళకి చెప్పి చేపించండి బాబు. మనం ఏదైనా anything illegal which is happening here, we will take action against that. But ఎట్లా మీరు ఈ ప్రోగ్రామ్ స్కూల్ సంబంధించి ఏదైనా ఇక్కడ షెడ్యూల్ ఉంది, అది ఆపితే ఇది is not correct.
గట్టిగా చెప్పండి.
అందరికీ శుభోదయం.
గట్టిగా చెప్పండి.
ఈరోజు పేరెంట్ ద్వారా మరియు పట్టణ ప్రజల ద్వారా నాకు మదర్ తెరీసాలో చదువుతున్నటువంటి ఒక విద్యార్థి హనుమత్ దీక్షలో ఉన్న సమయంలో పాఠశాలకు వచ్చినప్పుడు ఈ దీక్షా వస్త్రాలను తీయాలి అనేటువంటిది ఫోర్స్ చేసి ఆ విద్యార్థి నుండి దీక్షా వస్త్రాలు తీపించారు అని చెప్పేటువంటి విషయం నాకు నోటీసులకు రావడం జరిగింది. వెంబడి నేను గౌరవ DO గారితో మాట్లాడాను. మాట్లాడినప్పుడు గతంలో కూడా అన్నెసెసరీ చిన్న చిన్న విషయాలకే అన్నీ కూడా న్యూసెన్స్ ఎక్కువ కావడం జరిగింది. ఆ సమయంలో కంప్లైంట్ చేసినప్పుడు DO గారి దృష్టికి కూడా వెళ్ళింది. వీళ్ళప్పుడు మళ్ళీ ఇవన్నీ కూడా పునరావృతం కాకుండా మేము జాగ్రత్తగా ఉంటామనేటువంటి విషయాన్ని కూడా తెలపడం జరిగింది. కానీ ఈ విధంగా కావడం అనేటువంటిది దురదృష్టంగా భావిస్తున్నాం. నిజానికి we are democracy కనుక ఎలాంటి రిలీజియన్స్కు ఫేవర్ కానీ డిస్ఫేవర్ చేసేటువంటి అర్హత ఎవరికి ఉండదండి. సో ఈ విషయంలో ఇది ఇంత పెద్దగా కావడం జరిగింది. దీన్ని వెంటనే నేను మా గౌరవ DO గారికి చెప్తే వెంబడే ఇది హై స్కూల్ పరిధిలో ఉంటుంది కనుక నేను ఆర్జేడీ గారికి రిపోర్ట్ పెడతానని అన్నారు. సో నేను కూడా వెంబడే యాజ్ ఎంఈఓగా I'm the boss to the mandal కనుక వెంబడే నేను షోకాజ్ నోటీస్ కూడా ఇష్యూ చేశాను. విత్ ఇన్ the by evening, ఈరోజు సాయంత్రం వరకు దానికి రిప్లై ఇవ్వకపోతే it will be viewed serious and దీని మీద మీకు ఖచ్చితంగా ఎలాంటి మళ్ళీ ఇంటిమేషన్స్ లేకుండా, నోటీసెస్ లేకుండా యాక్షన్ అనేటువంటిది ఇంపోజ్ అవుతుందని కూడా నేను చెప్పడం జరిగింది. సో ఇలా జరిగినందుకు మీరు కొంత సమన్వయం పాటించాలని చెప్పేసి కూడా నేను అందరినీ కూడా, ప్రజలను కానీ అందరినీ కూడా నేను యాజ్ ఎంఏగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇది వార్షిక పరీక్షల సమయం కనుక ఇది విద్యార్థులపై చాలా చెడ్డ ప్రభావాన్ని చూపుతుంది కనుక దయచేసి కొంత సమన్వయాన్ని పాటించండి. ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ జరిగిందో ఆ రిపోర్ట్ అనేటువంటిది నేను గౌరవ DO గారికి వెంటనే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను రిపోర్ట్ పెడతాను. అట్లనే గౌరవ డీసీపీ గారు కూడా వచ్చేసి దీన్ని అంతా కూడా కంట్రోల్ చేసినందుకు వారికి కూడా నేను యాజ్ ఎంఈఓగా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కొద్ది అందరినీ కూడా నేను పేరెంట్స్.